ఆడ పెట్టు, ఆడ పెట్టి పెట్టింది ఇద్దరిని.
నేను కవర్ చేసి చెప్పాను. ఐఎఫ్ఎల్ లోను అది వచ్చేసి కవర్ చేసుకుంటూ వచ్చిన. ఆయన ఫోన్లో బ్యాలెన్స్ తెచ్చుకుంటూ లేదు, ఆయన ఫోన్ చేశాడు. ఆయన ఫోన్ చేసినాక ఏం చెప్పారో మనకు తెలియదు. కానీ 2 రోజులు అయితే 2 రోజులు 3 రోజుల నుంచి మాత్రం బెదిరిస్తున్నారంట. మేము వచ్చి ఇంటి లాకేసి బయట దోవేస్తామని బెదిరిస్తున్నారంట. ఆయన వేరే వాళ్ళ కాడ అమౌంట్ అడుగున్నాడు, వాళ్ళ అమౌంట్ కోసం తిరుగుతున్నాడు. కానీ అది చెప్తున్నా కూడా వాళ్ళు అర్థం చేసుకోకుండా బెదిరించారు. బెదిరించిన దానివల్ల ఈయన పాయిజన్ తీసుకున్నాడు.
20,000 వేస్తాను వద్దా?
దానికి పరిస్థితి ఏం చేయాలి? 20,000 వేస్తామన్నా కూడా అవి మాకు 20,000 మేమేం చేసుకోవాలని చెప్పి అనే తీరులో మాట్లాడినారు. దానికి ఎవరు జవాబుదారీ? ఇప్పుడు పాయిజన్ తీసుకున్నాడు, ఇప్పుడు 1 లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. ఎవడు ఇవ్వాలి? అది
మొత్తం కావాలా?
అల్లుడిగా నేను పెట్టుకోవాలన్నా, కొడుకుగా వాడు పెట్టుకోవాలన్నా, లేదా ఆయన సంపాదించి పెట్టుకోవాలన్నా? ఆయన సంపాదించేటట్టుంటే ఆయనకు వచ్చే పాల బిల్లు వాళ్ళకే వేస్తున్నాడు. అల్లుడిగా మేము సంపాదించేది మా పిల్లలకి మా భార్యకి పెట్టుకోవాలని సరిపోయాయి. వాడి కొడుకుగా ఉండేవాడు అయితే వాడు వాడి బిడ్డలకి వాడికి సరిపోతుంది. యాద ఇచ్చే కట్టాలా? నేను అప్పుడు చెప్పినా, వేరే వాళ్ళని అడుగున్నాము, మీరు ఇంత సడన్గా అడిగితే మేము ఎట్లా కట్టాలా అని నేను కూడా చెప్పిన.
చెప్పక్క,
నా పేరు వెంకటరమణయ్య, ఆ పేరు కూడా వాళ్ళకి తెలుసు.
చెప్పు చెప్పు. సీరియస్.
ఇంత చేసినా కూడా వాళ్ళు బెదిరించిందంటే ఆయన పరిస్థితి క్రిటికల్గా ఉంది.
ఇప్పుడు ఆయన పరిస్థితి ఎట్టుంది?
ఏం చేయాలి?
ఏం చెప్పారు డాక్టర్?
ఇప్పుడు తిరుపతి తీసుకోమంటున్నారు.
5 లక్షలు కావాలి.
5 లక్షలు 6 లక్షలు కావాలంట. 5 లక్షలు 6 లక్షలు మేము పెట్టుకోగలిగితే ఏదో 3 లక్షలు మీకు కట్టమా? అదే మీకు కట్టేస్తే ఆయనకు ఆ పరిస్థితి ఎందుకు వస్తుంది?
ఇంటికి తాళం
ఇంటికి తాళం వేస్తామని బెదిరి కూడా బెదిరించారు. నాతో కూడా అన్నారు, నేను కవర్ చేశా, అమ్మా ఏ రోజు అడుగున్నాం అది ఇది అని. ఆయన బెదిరించినాక ఆయన భయపడినాడు, పాయిజన్ తీసుకున్నాడు.
మీరు అబద్ధాలు చెప్తారు.
ఇప్పుడు జవాబుదారి ఎవరు? ఉదయం ఫోన్ చేసి అమ్మ హాస్పిటల్లో ఉన్నాడమ్మా, మాలకొండ పాయిజన్ తీసుకున్నాడంటే మీరు అబద్ధం చెప్తున్నారు, వీడియో కాల్ చేయమన్నాడు. మేము వస్తున్నాం హాస్పిటల్కి అన్నాడు. రాలేదు కదా ఇప్పటి వరకు, రావాలి కదా వస్తామన్న వాళ్ళు. అంటే మమ్మల్ని బెదిరించడానికి చేస్తున్నారా ఏంది అది? నాకు అర్థం కావట్లేదు కదా.
మాలకొండయ్య, మాది నర్సాపురం అండి. ఈ ఐఎఫ్ఎల్ హోమ్ లోన్ తీసుకున్నాం. నా 7 సంవత్సరాలు కట్టాల్సింది, 7 సంవత్సరాలు కట్టాలి, 4 సంవత్సరాలు కట్టా.
నేను లేను.
ప్రజెంట్ నేను లేను, మా నాన్నగారు లేరు. నేను ఊరు 4 సంవత్సరాలు అయింది. ఈ 3 సంవత్సరాలు ఈఎంఐ ఆపాను. ఈఎంఐ ఆపిన తరపున వాళ్ళు 3 నెలలు ఆపితే వాళ్ళు ఫోన్ చేసి ఇంటికి లాగేస్తాం బెదిరిస్తారు.
3 సంవత్సరాలు 3 నెలలు ఆడుతుంది.
మా నాన్నగారు ఇట్లా పాయిజన్ తీసుకున్నారు.
మేడం ఫోన్ చేసింది, మా కొడుకు లేడు.
నేను కట్టినా మేడం, ఒక నెల, ఈ నెల ఆఖరి టైం మేడం గారు. కానే కాదు, మేము ఇంటికి రేపు 11 గంటలకే మీ ఇంటి మనుషులు ఉంటారు, తాళం వేసుకుని వస్తారు, మీరు ఎట్లయినా పోండి అని.
తాళం వేసుకోండి.
లేదు మేడం, ఒక్క రోజు 2 రోజులు ఈ నెల ఆఖరికి మాకు ఇవ్వండి, గడువు ఇవ్వండి, మేము కట్టేస్తాము. ఏ రాను మీరు అబద్ధాలు చెబుతారు, మీరు మోసం చేస్తారు.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.